ఓ కోతి వల్ల ఏకంగా 5 గంటల పాటు కరెంటు నిలిచిపోయిన ఘటన ఎన్టీఆర్ జిల్లాలో చోటు చేసుకుంది. జగ్గయ్యపేట టౌన్లో కోతి చేష్టలతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అది 5-10 నిమిషాలు కాదు, ఏకంగా 5 గంటల వరకు కరెంట్ ఆఫ్ చేశారు అధికారులు. కోతి చేష్టలతో 50,000 మందికి చుక్కలు కనిపించాయి. 33 kV pole ఎక్కిన కోతి దిగే వరకు విద్యుత్ సరఫరాని ఆపేశారు అధికారులు. కోతిని కరెంటు పోల్ మీద నుంచి దించటానికి విద్యుత్ శాఖ ఆఫీసర్లు నానా కష్టాలు పడ్డారు. కొద్దిపాటి గాలికి, వర్షానికి విద్యుత్ సరఫరా నిలిపివేసే అధికారులకు కోతి సమస్యతో ఏకంగా 5 గంటలు కరెంట్ కట్ చేశారు. విద్యుత్ ఎందుకు నిలిపివేశారు, ఎప్పుడొస్తుంది అని అధికారులకు ఫోన్ చేసి అడిగితే సోషల్ మీడియాలో కోతి పోలెక్కిన ఫోటో వాట్సాప్లో పెట్టి ఇంగ్లీష్లో మ్యాటర్ కూడా పెట్టారు. అది చూసిన పట్టణవాసులకు మతిపోయినంత పనైపోయింది. కరెంట్ ఇవ్వాలంటే కోతి పోల్ దిగాలంటూ సెలవిచ్చారు సదరు అధికారులు. చేసేది లేక కోతి విద్యుత్ పోల్ నుండి దిగిపోవాలి దేవుడా అంటూ ఆంజనేయస్వామిని వేడుకున్నారు పట్టణవాసులు. జగ్గయ్యపేట టౌన్ వాసులు మొరాలకించిందో ఏమో, ఆ వానరం ఎట్టకేలకు 5 గంటల తర్వాత పోలు మీద నుంచి దిగింది. కోతి వెళ్ళిపోగానే విద్యుత్తును పునరుద్ధరించారు. దీంతో జగ్గయ్యపేట వాసులు ఊపిరి పీల్చుకున్నారు.